గొర్రెని దానికే తెలియకుండా బలిద్దాం.
They call me Master. You know me, Master. I'm Master the Blaster. Master. They call me Master. You know me, Master. I'm Master the Blaster.
సాంగ్ అదిరింది రా..! ఎందుకు ఆపేశారు? అరే పాటలు బొమ్మలు గీయడం, మీలో చాలా మంది కళాకారులు ఉన్నట్టున్నారు. పర్వాలేదే. ఇప్పుడేంటి మీరందరూ ఆడుకోవడానికి బయటకు వెళ్తున్నారా?
ఏ పోకూడదా?
అయ్యయ్యా, నేనెవరి విషయంలోనూ జోక్యం చేసుకోను బాసు. ఆడేవాళ్ళు ఆడుకోండి, ఉండేవాళ్ళు ఉండండి, నాకెండంటే పడదు, నేను లోపలే ఉంటా. పాఠాలు చెప్పాలా? Very good. ఈ అమెజాన్ నెట్ఫ్లిక్స్ లో చాలా కొత్త సినిమాలు వచ్చాయి, అవన్నీ చూడాలి.
అన్నా, ఇప్పుడే లెటర్ ఇచ్చేద్దామా అన్నా?
మనకి క్లాస్ రూము బెంచ్లు అంటే అస్సలు పడదు. అర్జెంట్గా తీసి బయటపడేయండి.
ఇప్పుడు వద్దురా, నేను చెప్తా.
అందువల్ల నా గురించి ఈ బాత్రూమ్ లో బోర్డు మీద అసహ్యంగా రాయడాలాంటివి మానేసి మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటా. డీలా?
నువ్వు పాఠం గీయటం అంటే కొట్టి ఎలగొడదాం అనుకున్నావు, కానీ అలా కనపడడం లేదే. మనకు మళ్ళీ ఉన్నాడ్రా.
ఇక్కడ నాకు ఏ పని లేదని తేలిపోయిందిగా, ఇంకెందుకు ఇక్కడ కూర్చోవడం? రే, ఈ రూమ్ ఏంట్రా ఇంత దారుణంగా ఉంది, చెత్తగా కంపు కొడుతూ. అయినా సంవత్సరానికి 10 పండగలు 20 రాజకీయ నాయకుల పుట్టినరోజులు వస్తున్నాయి కదా, దేనికి ఈ రూమ్ ని శుభ్రం చేసి సెలబ్రేట్ చేయరా మీరు?
సెలబ్రేట్ అంటే?
సెలబ్రేట్ అంటే రైట్, మజానే.
మజానా?
ఇక్కడ తారీఖు వారమే తెలియట్లే, ఊకోవయ్యా.
అది కాదురా, ఇప్పుడు నేను లోపలికి వచ్చేటప్పుడు నలుగురు పాట పాడుతూ ఉన్నారే, ఎవరాళ్ళు?
మేమే.
ఇందాక మీ నలుగురు ఏం పాడారో దాన్ని 40 మంది కలిసి పాడితే అదే సెలబ్రేషన్. మీకు అర్థమయ్యేలా చెప్తా, రండి రండి చెప్తాను.
అన్నయ్య.
ఏంట్రా నిద్రపోతున్నారు? త్వరగా లేపు.
సార్ సార్ సార్,
లెటర్ జేబులో పెట్టు, పెట్టు, త్వరగా పెట్టురా.
అన్నా నిద్రపోతున్నారన్నా.
ఎవడ్రాడు?
అరే ఎవరో వస్తున్నట్టున్నారు, రాత్రి ఫోన్ చేసి మాట్లాడదాం. త్వరగా రారా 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 రా.
అబ్బా, ఇంకో 89 రోజులేరా, పోదాం పదా.
తంబి తంబి జరాగు తంబి, ఇదో ఇప్పుడే నేను చూసిన. గది ఎవరు చేసిండ్రో తెలియదు. మీరెందుకు సైకిల్లో పోతుండ్రు? రండి, నా బండిలో నేను ఇడిచి పెడతా.
పర్వాలా పర్వాలా. నేను
తమ్ముడు, నువ్వు వచ్చినాక నాకు ఏదన్నా మారుతుందా అనుకున్నా.
ఏమైంది? అంతా బానే ఉందిగా, పిల్లలందరూ జాలుగానే ఉన్నారు కదా.
లే తమ్ముడు, గీడ మస్తు సమస్యలున్నాయి. పోర్లల్లో శానా మంది మొత్తం మందుకు బానిసలైనరు. చేతికి ఏం దొరికితే అది ఆయుధమైపోతుంది. రోజు ఎవళ్ళో ఒకళ్ళు కాళ్ళు చేతులు ఇరగ్గొట్టుకుంటుండ్రు.
ఏ, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు? నేనేమన్నా పోలీసునా? I'm just a teacher here.
Sir, మీకు సమస్య అయితే లేదు సార్. తప్పు చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకుంటారు, కోర్టు శిక్షిస్తుంది. కానీ వీళ్ళందరినీ మంచిగా బుద్ధి చెప్పి మార్చేటిది మాతోనే కాదు, మీలాంటి మాస్టర్లతోనే అవుతుంది. లోపలికే వస్తున్నా. ముందుగా ఏ బ్లాక్ ని మూసేరి. ఆడున్న పోరల్ని ఎవరిని లోపల రానివ్వకుర్రి.
ఏమైందన్నయ్య?
10-15 సార్లు చేశాను రా, ఎత్తట్లేదురా.
మళ్ళీ చేసి చూడన్నయ్య.
ఫోన్ ఎత్తట్లేదురా.
అన్నయ్య, చారు ఒక నెంబర్ గుర్తుందా? ఒకసారి చేసి చూడన్నయ్య, త్వరగా అన్నయ్య. అన్నయ్య, ఎవరో వస్తున్నారు.
అక్క, నేను మనీనక్క. అబ్జర్వేషన్ రూమ్ లో మమ్మల్ని చూసావు కదా, ఇంకా 2 రోజులు.
త్వరగా త్వరగా, పద పద.
తినండి.
అన్నా వద్దన్నా, ఆకలిగా లేదు.
ఎందుకో ఆకలైతే లేదా?
నీ అబ్బా తినమంటున్నాడా?
అవులేగా. ఇదే జాగాలో బువ్వ కోసం నానా కష్టాలు పడ్డాం. గలీజ్ నాయ. రేయ్ నీళ్ళివ్వరా.
అన్నయ్య భయం వేస్తుంది.
బిర్యానీలో లెగ్ పీస్ రావడం లక్. ఒకరిని చంపనన్నా చంపొచ్చు, కానీ కడుపు మీద కొట్టకూడదు. తినండ్రా.
నా ఫోన్ అని తెలిసి తీశారన్నా.
ఎవరికి ఫోన్ చేసిండ్రా?
ఎవరికి చేయలేదన్నా.
తెలీదన్నా,
చెప్పండి రా, ఎవరికి ఫోన్ చేసిండ్రు?
తెలీదు.
మాస్టర్ కన్నా.
ఏంది
ఈ రోజు వచ్చారే మాస్టర్, ఆయన కన్నా.
మాస్టరా?
అన్నా, ఆడ మందుగాడన్నా, ఆడికంత సీన్ లేదు.
దేనికి మాస్టర్కే?
మా చిన్నప్పుడే నాన్న చనిపోయారన్నా. ఆకలికి తట్టుకోలేక దొంగ నుంచి దొరికిపోయినన్నా. ఉన్న దొంగ కేసులని మా మీద పెట్టి చిన్న చిన్న జైలుకి పంపించేశారన్నా. 2 రోజుల్లో రిలీజ్ అయిపోతాం, అంతలో అయినా హత్య కేసులో సరెండర్ అవ్వమంటున్నారన్నా. ఇది కనుక మా అమ్మకి తెలిస్తే చచ్చిపోద్దన్నా.
నువ్వు మాస్టర్ కాల్ చేయనికి బదులు నాకు కాల్ చేస్తుంటే నేను కొంచెం ఎమోషనల్ క్యాండిడేట్నా, నీకు బదులు వేరే వారిని సరెండర్ అవ్వమని చెప్పుండేవాడిని. నువ్వు సరెండర్ అవ్వకూడదు అనుకున్న తప్పు కాదు, కానీ ఇక్కడ జరిగేది బయటికి చెప్పనీకి చూసినావు చూడు, అది తప్పే కదా. ఎరా పెద్ద మనిషి, నువ్వు చెప్పు, మీరు చేసిన తప్పా కాదా?
తప్పే.
తప్పే కదా. మీరు బిర్యానీ తినచ్చాలు, నేను చూసుకుంటాను, మీరు తినచ్చాలు. దీన్ని తీసుకుపో.
అన్నా, మేమిద్దరం చిన్నపిల్లలు కదన్నా, మీ తమ్ముళ్ళు అనుకుని క్షమించి వదిలే అన్నా.
పో.
అన్నా ప్లీజ్ అన్నా.
అరే చోటు, చిన్నపిల్లల్ని క్షమించకూడదు. నన్ను అలాగే వదిలేసిండ్రు, ఇప్పుడు ఎలా తయారైనో చూడండి. సరే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకెప్పుడు ఇలా చేయమన్నా, మమ్మల్ని వదిలేయన్నా.
ఆగండ్రా. చూడు తమ్మి, దునియాలో ఎవరిని చూసినా భయపడొచ్చు, కానీ సావు మనకు దగ్గరకు వచ్చాక ఎదురుగున్నది ఎముడైనా భయపడకూడదు. నీకు 2 నిమిషాలు టైం ఇస్తున్నా, నన్ను చంపి నిన్ను నీ తమ్మిని కాపాడుకో. ఏరా, చిన్నపిల్లలు ఫోన్ చేసేంతవరకు ఏం పీకుతున్నావురా? ఇందులో నా ఫోన్ అని తెలిసి తీసారని గొప్పగా చెప్తున్నావు.
వెళ్ళిపోరా,
నేను వెళ్ళను,
ఏం రా అడుగుతున్నానుగా చెప్పు.
చెప్పేదేంట్రా, వెళ్ళిపోరా శివ, వెళ్ళిపోరా, చెప్పేదేంట్రా,
ఏ నిన్నేరా, పనులు చెత్తగా చేస్తావు, బేస్ వాయిస్లో బిల్డప్ ఇస్తావు.
పోరా,
రేయ్, ఇంకొక నిమిషం ఉందిరా, జల్దీ డిసైడ్ అవ్వండి.
రే వెళ్ళిపోరా.
నేను వదిలేసి వెళ్ళను.
అన్నయ్య, ఏం చేస్తున్నావు అన్నయ్య?
ఇదే ఎక్స్పెక్ట్ చేసిన.
అన్నయ్య!
తంబి లే తంబి, లే తంబి, నేను కానిస్టేబుల్ రాజలింగం తంబి, లే తంబి. తంబి
8ంటికే కదండి స్కూల్. అప్పుడే
తంబి, పెద్ద ప్రాబ్లం అయినది. ఇన్స్పెక్టర్ సారు వెంటనే తీసుకురమ్మన్నాడు.
ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ సరే సరే ఉండండి, మరీ ఎక్కువ ఊపకుండా వస్తాను.
రమ్మని చెప్తున్నా కదా, ఏం జరిగిందో నీకు ఎరికైతే లేదు.
మీరు వెళ్ళండి, వస్తాను. వస్తాను.